హాయ్ అండి, అందరికీ నమస్తే. మా చామంతులు చూడండి, ఇక అయిపోతున్నాయి, సీజన్ అయిపోతుంది కదా. ఎండ పెరిగిందంటే ఇంక ఈ చామంతులు ఉండవు. ఇంక మీకు చూపించడం కూడా ఇక ఇదే చివరిసారి అనుకుంటున్నాను నేను. నా దగ్గర ఉన్న ఇరవై ఆరు మాత్రం మీకు నేను ఫుల్ వీడియో పెడతాను, చూద్దురు. కానీ ఇన్ని చామంతులు ఉన్నా కూడా pest లేకుండా ఉండటానికి ఈ మందారాలకి కానీ మనకి pest controllers అనేవి చాలా ముఖ్యం. మనం పోషకాలు ఇవ్వటం ఎంత ముఖ్యమో pest controllers కూడా అంతే ముఖ్యం. అవన్నీ కూడా నేనేం చేస్తున్నాను అనేది ఈరోజు మీకు వీడియోలో చూపిస్తాను. ఈ చిక్కుడు చూడండి, నాకు ఉన్నది ఒకటే మొక్క. నాకు వారానికి ఒక కేజీ కాయలు వస్తాయండి. ఈ చిక్కుడు చెట్టుకి మీకు అంతకుముందు కూడా చూపించాను నేను. అప్పుడు నాకు పేనుబంక పురుగులు వచ్చినాయి. తర్వాత నేనేం చేసేదాన్ని చేశాననేది మీకు చెప్పాను. ఇంకా అప్పటి నుంచి నాకు అసలు ఎటువంటి ప్రాబ్లం లేదు. కాయలకి పుచ్చు అనేది కూడా లేదండి. ఎన్ని కాయలు అసలు వారానికి కేజీకి తక్కువ రావట్లా నాకు. ఈ చిక్కుడు ఉన్నప్పుడు మనకు తప్పనిసరిగా పేనుబంక పురుగులు అనేవి వస్తాయి. కానీ నేను అవి రాకుండా నేను కంట్రోల్ చేసుకుంటున్నాను, నేను ఇంట్లో చేసుకునే వాటితోటే. అంతేగాని మనకి కెమికల్స్ కానీ లేదు కొనాల్సినవి కానీ ఏమీ లేవండి. అవి నేనేమేం చేస్తున్నాను అనేది మీకు ఈ వీడియోలో మొత్తం చెప్తాను నేను. అంటే నేను చేసేవి చాలా వరకు. ఈ స్టిక్కీ ప్యాడ్స్ నేను లాస్ట్ ఇయర్ తీసుకున్నానండి. అవి అయితే లాస్ట్ ఇయర్ చాలా పెట్టాను నేను, ఇంకా కొన్ని మిగిలినాయి, అవి ఈ ఇయర్ పెట్టలేదు నేను. ఇదిగోండి చూడండి, ఇది ద్రాక్ష. దీనికి ఆకులకి వెనక మనకి రెడ్ కలర్లో ఒక ఎర్ర నల్లి లాంటిది వస్తుంది. దానికి మనకి ఆకులంతా కూడా రెడ్ కలర్లో అడుగును మా మాడిపోతాయండి. మాడిపోయి ఆ మొత్తం బూజులాగా అయిపోతుంది అనమాట. కాయలు అనేవి కూడా రావు. మీరు ద్రాక్షలో అది చాలా ఎక్కువ చూస్తారు. ఈ ఇప్పుడు ఈ సపోటాకైతే పిండి నల్లి మీకు కాయలకి వస్తుంది. ఆ పిండి నల్లి అనేది ఆకులకి కూడా పడుతుంది. ఇది అది పేనుబంక పురుగులు కూడా పడతాయి. ఇవి వచ్చినాయి అంటే మనకి కాయలు అట్లా రావు, కాయలంతా కూడా పాడైపోతాయి. ఇవి చెట్టు కూడా పెరుగుదల ఉండదు, పూత ఉండదు. మనము pest కంట్రోల్ చేయాలి, పోషక ద్రావణాలు ఇవ్వాలి. ఇవి రెండు ఇస్తేనే మనకి పువ్వులైనా కాయలైనా కూడా మనం మొక్కల నుండి చూడగలుగుతాం. అవి చెయ్యకపోతే మాత్రం మీరు ఒట్టిది ఒక్కటి చేసినా కూడా పోషక ద్రావణాలు ఇస్తే మీకు అది దాని నుంచి మీరు పువ్వులు కానీ కాయలు కానీ తీసుకోలేరు, దే ఏ మొక్కకైనా సరే. ఇది చూడండి, ఈ మిరప. ఈ మిరపకి ఏంటంటే ఆకులు అనేవి చుట్టుకుపోతాయి. అది పేనుబంక పురుగుల వలన రసం పీల్చడం మూలాన అట్లాగ అయిపోతాయండి. ఈ వైరస్ తెగులు వచ్చేస్తుంది. అది మిరపలో చాలా ఎక్కువ చూస్తాం మనం. ఈ మనకి చలికాలంలో ఇది చాలా ఎక్కువ ఉంటుంది. వేసవకాలంకి వచ్చేటప్పటికి మళ్ళీ వేరే పురుగులు, తామర పురుగులు అవి వస్తాయి. ప్రతి సీజన్లో కూడా మనకి ఏదో ఒక పురుగు అనేది మన మొక్కల్ని పాడు చేయటానికి ఉంటానే ఉంటాయి. వాటికి తగ్గట్టుగానే మనము మన ఇంట్లో తయారు చేసుకునే వాటితోటే మనం వాటిని తరిమి కొట్టాలి. ఇవి చూడండి, టమాటాకి ఆకుల మీద సారలు సారలుగా వస్తూ ఉంటాయి వైట్ కలర్లో. దాన్ని ఏమంటామంటే లీఫ్ మైనర్ అంటాము, పాము పొడ తెగులు అంటామండి. అవి మీకు అట్లా ఆకులు కనపడితే తీసేసేయండి. అదేంటంటే పిల్ల పురుగులు, చిన్న చిన్న ఈ రసం పీల్చే పురుగులు ఆకుల్లో చేరి అవి దారుల్లాగా, అంటే అవి వాటిని రసం పీల్చినప్పుడు మనకి దారుల్లాగా కనపడతాయి అన్నమాట. నాకు ఈ ఒక్క ఆకు కనపడింది, మీకు చూపిస్తున్నా నేను. ఇవి నారు మొక్కలు పెట్టుకున్నానండి నేను. టమాటాలో మనం ఎక్కువ చూస్తాం, తీగజాతి మొక్కల్లో కూడా చూస్తాం. అది ఒకదాని నుంచి ఒకదానికి పాకిపోతాయి అన్నమాట. ఆకుల్ని మీరు తీసేసుకోండి. నాకు కామెంట్లో కూడా అడిగారు, మీరు ఇట్లా స్ప్రే చేసుకుంటే అది మీకు ఆ ప్రాబ్లం అనేది ఉండదు. ఈ వంగకు వచ్చేటప్పటికి ఆకులు వెనక భాగంలో ఈ రసం పీల్చే పురుగులు ఉంటాయండి. ఎల్లో కలర్లో పొడిలాగా ఉంటుంది, చీమలు కూడా జారుతూ ఉంటాయి, పిండి నల్లి పురుగు పురుగులు కూడా ఉంటాయి. మీరు అవన్నీ చూసుకోండి. తర్వాత స్టెమ్ని కూడా తొలిచే పురుగు ఒకటి ఉంటుంది. మీరు స్ప్రే చేసేటప్పుడు ఎప్పుడైనా సరే మొదల నుంచి చెయ్యండి. ఈ నాకు ఈ చామంతులు, గులాబీలు ఇవన్నీ ఉన్నా సరే, చిక్కుడు మొక్కలు ఉన్నా కానీ నాకు ఈ పేనుబంక పురుగులు అంత ఉధృతి అయితే నాకు ఈ సంవత్సరం లేదండి. చిక్కుడుకాయలు అయితే మాకు అసలు పురుగు అనేదే లేదు, అంత బాగా ఉన్నాయి. మనకు ఈ గులాబీలకైతే ఆకులు మాడిపోవటం, చిగుర్లు ఎక్కువ చిగుర్లకి ఎఫెక్ట్ పడుతుంది, మొగ్గలకు కూడా పడుతుంది గులాబీకి. ఇప్పుడు ఇవన్నీ కూడా నేను వాడుకునేయే మీకు చూపిస్తున్నాను. ఇవి నేను ఎట్లా చేశాను ఏంటి అనేది కూడా మీకు ఇప్పుడు చెప్తానండి. నేను లింక్ కూడా పెడతాను చూడండి. ఇదేంటంటే మనకి తప్పనిసరిగా ఉండాల్సింది ఫంగిసైడ్. నేను వాడేదైతే బ్లైటాక్స్ అండి. అది ఇప్పుడు మరి ఆన్లైన్లో అయితే కనపట్టలేదు, మీకు ఏది దొరికితే అది. ఆ ఫంగిసైడ్ తప్పనిసరిగా మీ దగ్గర ప్రతి ఒక్కళ్ళ దగ్గర, మొక్కలు పెంచే వాళ్ళ దగ్గర ఉండాలి. అది ఒకటి మీరు పదిహేను రోజులకు ఒకసారి తప్పనిసరిగా వేయండి. ఇంకొకటి ఏంటంటే మనం తినే సోడా అండి. ఆ తినే సోడా పది రూపాయల ప్యాకెట్ నేను మొక్కల కోసమే తెచ్చుకుంటాను దీన్ని అయితే. ఇది ఒక పావు స్పూను ఒక లీటర్ నీళ్ళల్లో కలుపుకొని మీరు స్ప్రే చేయండి. మీరు అట్లా చేశారంటే కనుక మీకు ఆ pest అనేది కంట్రోల్ అయిద్ది. అంటే మనం ప్రతిసారి ఒకటే అనేది వేయకూడదు, అందుకని మార్చి మార్చి వేసుకోండి. ఇంకొకటి ఏంటంటే ఈ వెల్లుల్లి పొట్టు, ఉల్లిపాయ అండి. ఇవన్నీ నేను వీడియోలు పెట్టాను, మీకు లింకులు పెడతాను చూడండి. ఇది బూజు తెగులకి బాగా పనిచేస్తుందండి, బూడిద తెగులకి కూడా పనిచేస్తుంది. ఇది కూడా స్ప్రే చేశాను నేను. నేను అది వీడియో ఫుల్ వీడియో ఉంది చూడండి. ఇవన్నీ మనకి ఇంట్లో మనకి దొరికేవే. ఇదే ఇంగువ సొంటి అండి, ఇది కూడా బాగా పనిచేస్తుంది, చాలా పవర్ఫుల్. ఇవి మనం సెన్సిటివ్ మొక్కలకు మాత్రం కొంచెం తగ్గించే వేసుకోవాలండి. వన్ ఎంఎల్ మించి మాత్రం వేయొద్దు గులాబీకి కానీ మిగిలిన ఈ సెన్సిటివ్ ప్లాంట్స్కి ఏటికైనా సరే. ఇప్పుడు మీకు నేను ఇది కషాయం చేసి చూపిస్తున్నాను. సొంటిను ఇంగువ, అది పాల ఇంగువ అంటారండి, ముద్ద ఇంగువ అంటారు. ఈ తర్వాత ఇవేమో త్రీ జీ ఫార్ములా.
ఈ అల్లము, తర్వాత పచ్చిమిరపకాయలు, వెల్లుల్లి, ఈ మూడు అండి. ఇది ఇంకా ఘాటు ఎక్కువ. ఈ ఘాటు ఉన్నాయి మాత్రం మీరు సెన్సిటివ్ ప్లాంట్స్కి తక్కువ వేసుకొని చేసుకోండి. ఈ మిరియాలు, లవంగాలండి, వీటితో కూడా నేను చేశాను. ఇవన్నీ కూడా మీ దగ్గర ఉన్నాయి అని అంటే ఇంకా మీకు తోటలో pest అనేది చాలా వరకు కంట్రోల్ అవుతుంది. ఈ చామంతికి నాకు అసలు ఈ సంవత్సరం ఏమీ లేదండి. ఇదైతే ఇక బ్రహ్మాస్త్రం అనమాట. మనం ఒక్కసారి చేసి పెట్టుకున్నామంటే, ఇప్పుడు నాకు చాలా రోజులు అయింది నేను ఇది చేసుకొని, నేను ఎక్కువ వాడేది ఇదే. ఇది వాడితే కనుక అసలు మీకు ఇక ప్రాబ్లం ఏమీ ఉండదు. కొంతమందికి ఆవు మూత్రము ఇవన్నీ మాకైతే దొరకవండి. ఆ దొరకని వాళ్ళు ఇది చేసి పెట్టుకోండి. అంటే అవి దొరికి మీరు చేసుకుంటే నాకు అదైతే నాకు తెలియదు. నేను తయారు చేసుకున్న బ్రహ్మాస్త్రం అయితే ఇదేనండి. ఇదైతే చాలా బాగా పనిచేస్తుంది అనమాట. నాకు కావాలన్నప్పుడల్లా నేను కలుపుకొని వేసుకుంటుంటాను. అది కూడా మీకు చూపించాను నేను, చూడండి. ఇది ఇంగువాను సొంటి కషాయం అండి. ఇది మనము ఏదైనా సరే pest కంట్రోలర్స్ స్ప్రే చేసేటప్పుడు కొన్ని జాగ్రత్తలు అనేవి తప్పనిసరిగా తీసుకోవాలి. అవేంటంటే మీరు ఈవినింగ్ ఐదు తర్వాత, వేసవకాలం అయితే ఆరు తర్వాత స్ప్రే చేయండి. ఎండ ఉన్నప్పుడు మాత్రం మీరు అసలు పొరపాటును కూడా స్ప్రే చేయొద్దు. తర్వాత మీరు అన్నిటికీ ఒకటే రేషియోలో వేయొద్దు. ఒక్కొక్క మొక్కకి అంటే కొన్ని సెన్సిటివ్ ప్లాంట్స్ ఉంటాయి, పువ్వుల మొక్కలు, వాటికి రేషియో తగ్గించి వేసుకోండి. కూరగాయల మొక్కలకు ఒకలాగా వేసుకోండి. అట్లా ఒక్కొక్క దానికి ఒక్కొక్కలాగా వేయండి, లేకపోతే ఆకులు మాడిపోతాయి. కొన్నిటికి ఒకవేళ ఆకులు మాడినాయి అని అనుకుంటే మీరు దానికి తగ్గించుకోండి, లేదంటే దానికి మానుకోవటం మంచిది. అంటే ఘాటు అయినవి కొన్ని మాత్రం ఏం అవ్వవండి. ఇప్పుడు ఇది బ్లీడింగ్ హార్ట్ మొక్క, దీనికి కూడా ఈ రసం పీల్చే పురుగుల వలన ఆకులు వెనక పక్క ఎల్లో కలర్లో వచ్చేస్తుంటుందండి. ఆ ఎల్లో కలర్లో రావటం వలన చీమలు పట్టేస్తుంటాయి. నేను దీనికి స్ప్రే చేయటం వలన చూడండి ఆ మొక్క అంత పై వరకు ఉంది. నేను పై వరకు స్ప్రే చేసినప్పుడు ఇండోర్ ప్లాంట్స్ మీద పడింది. ఆ ఇండోర్ ప్లాంట్స్ మీద మాత్రం మనం చేసుకునే ఈ pest కంట్రోలర్స్ని మీరు పడనివ్వద్దు. అయ్యే ఆకులు మొత్తం మాడిపోయినాయి అన్నమాట. మీకు చూపిస్తున్నాను చూడండి. ఇది అగ్లోనిమా స్నో వైట్, ఆ ఆకులు అట్లా మాడిపోయినాయి. మీరు ఒకవేళ అక్కడ కానీ అవి ఉంటే కనుక ఇండోర్ ప్లాంట్స్ తీసి పక్కన పెట్టుకోండి. పక్కన పెట్టుకొని స్ప్రే చేయండి. అసలు పొరపాటును కూడా వీటి మీద మాత్రం పడనివ్వద్దు మనం చేసుకునే ఈ pest కంట్రోలర్స్ని. కొన్ని జాగ్రత్తలు మీరు తప్పకుండా తీసుకోండి. ఇప్పుడు ఇది నేను ఎట్లా చేస్తున్నాను అనేది మీకు చూపిస్తున్నాను. ఇది సొంటి ఇంగువ అండి కషాయము. ఇది నేను టూ ఎంఎల్ లెక్కన తీసుకుంటున్నా యావరేజ్. అంటే ఒకవేళ మీకు గులాబీకి కానీ ఇంకా వేరే వాటికి ఏదన్నా ఇబ్బంది కలిగింది అని అనుకుంటే టెన్ లీటర్స్ వాటర్లో నేను ట్వంటీ ఎంఎల్ వేస్తున్నానండి. లీటర్కి టూ ఎంఎల్ లెక్కన తీసుకుంటున్నాను నేను.
దీన్ని ఇంకా తగ్గించుకోండి మీరు. ఇదిగోండి, మీరు స్ప్రే చేసేటప్పుడు కూడా ఆ చామంతికి అయితే మనకి ఆ కాడలకేను కింద నుండి మనకి వేరు మొక్కలు కూడా వస్తుంటాయి, చిగుర్లు వస్తుంటాయి. వాటికి ఈ పేనుబంక పురుగులు ఎక్కువ వస్తాయి. పువ్వులు ఉంటే మీరు అసలు పైన మాత్రం అస్సలు స్ప్రే చేయొద్దు, అట్లా లోపలికి పెట్టి స్ప్రే చేయండి. అట్లా అయితేనే పువ్వులు పాడవకుండా ఉంటాయి, లేదంటే పువ్వులు పాడైపోతాయి అన్నమాట. మీరు ఈ చామంతికి జాగ్రత్తగా చూసుకుంటే అసలు ఆ పేనుబంక పురుగులు అనేవి అసలు రావు. ఇన్ని పువ్వులు ఉన్నా సరే నాకు రాలేదండి. చామంతి చాలా ఎక్కువ ఉన్నాయి. ఈ గులాబీకి మీరు వన్ ఎంఎల్ఏ వేసుకోండి, అంతకంటే ఎక్కువైతే వేయొద్దు. ఈ చిక్కుడు అనుకోండి ఫైవ్ ఎంఎల్ వేసుకోండి, దానికి ఏమి ఇబ్బంది ఏమి ఉండదు. అసలు చిక్కుడుకైతే నాకు అసలు ఎటువంటి ప్రాబ్లం కూడా లేదండి. చిక్కుడికి రాని తెగులు అంటూ ఉండదన్నమాట. అట్లా వస్తాయి, ప్రతి పురుగు కూడా చిక్కుడుకి వచ్చేస్తుంది. నా ఈ చిక్కుడు ఉందంటే మిగిలిన మొక్కలన్నీ కూడా పాడైపోతాయి అన్నమాట. ఈ ఇయర్ మాత్రం నాకు అసలు ఎటువంటి ఇబ్బంది కూడా కలగలేదండి. నేను ఈ చేసుకున్న ఈ బ్రహ్మాస్త్రమును ఈ మిగిలినటి వలన ఒకదాని తర్వాత ఒకటి నేను రెండు రోజులకు ఒకసారి తప్పనిసరిగా చేస్తాను. మీరు వారంలో తప్పనిసరిగా రెండు సార్లు అయినా చెయ్యండి. ఆకుకూరలకి వన్ ఎంఎల్ వేసుకోండి. ఆకుకూరలకి కూడా అస్సలు పురుగు అనేది రాదు, చక్కగా పెరుగుతున్నాయి నాకైతే. మీరు ఇట్లా చేసుకొని మీ తోటలో మొక్కలన్నీ కూడా చక్కగా పెంచుకోండి.